ద్రష్ట దృశ్యములను వివరించి వాని సంయోగమును వర్ణించుచున్నాడు. ఇంతవరకు ద్రష్ట అంటే ఎవరు, దృశ్యం అంటే ఏంటి అని రెండు దానిల గురించి చెప్పాడు. అలాగే ఈ దృశ్యం అనేది ఎవరి కొరకు ఉన్నది అనే విషయం చెప్పిన తర్వాత వీటి రెండిటికి సంయోగం, రెండు ఎలా కలుస్తున్నాయి, సంబంధం అనేది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలియజేస్తున్నాడు. సూత్రము: స్వస్వామి శక్త్యోః స్వరూపోలబ్ధి హేతు సంయోగ. సాధనా పాదంలో సూత్రం ఇది. స్వస్వామి శక్త్యోహో అంటే స్వశక్తి ప్రకృతి, స్వామి శక్తి పురుషుడు. వీని రెంటి యొక్క స్వరూపో లబ్ధి హేతు, స్వరూప సాక్షాత్కారమునకు కారణమైన స్వస్వామి భావ లక్షణమైనటువంటి సంబంధము సంయోగ, సంయోగమని చెప్పబడును. ఇది పదం యొక్క అర్థము. దీని వివరణ చూడండి. దృశ్యం అనేది ద్రష్ట కొరకు, దృశ్యం వలన కలిగినటువంటి భోగము అపవర్గము అనేది ఉపకారమును పొంది పురుషుడు స్వామి అగుచున్నాడు. చూడండి, ఈ దృశ్యం అనేది ఉండడం వల్లనే ఈ యొక్క జీవుడు భోగిస్తున్నాడు, మోక్షము అపవర్గమును పొందుతున్నాడు. దృశ్యము స్వం అతని ధనమగుచున్నది. శబ్దాది విషయ రూపమున పరిణమించి సుఖము దుఃఖములు కలది అయిన బుద్ధి అనగా ఇది కూడా ప్రకృతి యొక్క స్వరూప జ్ఞానం లేని పురుషునకు ఉపలబ్ధమై భోగమగును. చూడండి, ఇక్కడ ఈ ప్రకృతి యొక్క స్వరూప జ్ఞానము లేకపోతే ఈ యొక్క మొత్తం దృశ్యం అంతా అతనికి భోగ రూపంలో పరిణమిస్తుంటుంది. అర్థమవుతుందా? ద్రష్ట యొక్క స్వరూప జ్ఞానము కంటే బుద్ధ్యాది అంటే ఇక్కడ బుద్ధి అనేది కూడా ప్రకృతి నుంచి వచ్చినదే. బుద్ధ్యాది ప్రకృతి కంటే పురుషుడు తన స్వరూపమును వేరుగా ఎరుగుట అపవర్గమని చెప్పబడును. చూడండి, ఇక్కడ స్పష్టంగా పతంజలి మహర్షి ఏం చెప్తున్నాడంటే బుద్ధి అనేది కూడా ప్రకృతి నుంచి వచ్చినటువంటి పరిణామమే. బుద్ధి వేరు, జీవుడు వేరు, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఆ తెలియుట అనేదే అపవర్గమని చెప్పబడును. అంటే ఇక్కడ జీవుడనేవాడు వేరు. ఈ శరీరము, మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి అన్నీ ప్రకృతి సంబంధమైనవే.
దీనికి భిన్నంగా జీవుడున్నాడు. దాన్ని తెలుసుకోవడమే అపవర్గము అని చెప్పబడును. భోగము అపవర్గములకు హేతువైన స్వస్వామి భావ దృశ్య ద్రష్టభావ భోగ్య భోక్తుభావ లక్షణమైనటువంటి సంబంధమే సంయోగమని చెప్పబడును. అంటే ఈ రెండిటికి సంయోగం ఎలా ఏర్పడుతున్నది? ఎప్పుడైతే బుద్ధి వేరు జీవుడు వేరు అనే జ్ఞానం కలుగుతుందో అప్పుడు సంబంధం ఉండదు, సంయోగం ఉండదు. బుద్ధి, శరీరము, జీవుడు అన్ని ఏ జ్ఞానం లేదనుకో అతనికి ప్రకృతి యొక్క జ్ఞానము, అప్పుడు సంబంధం అనేది ఉంటుంది, సంయోగం ఏర్పడుతుంది. అర్థమవుతుందా? ద్రష్టకు దృశ్యానికి సంబంధం అనేది ఈ జ్ఞానం ఎప్పుడైతే లేకుండా ఉంటుందో అప్పుడు ఈ సంబంధం కలుగుతూ ఉంటుంది. అదే విషయాన్ని చెప్తున్నాడు. సంయోగం అనేది ఈ విధంగా కలుగుతుంది. ఇక భోగము అపవర్గములకు హేతువైన ప్రకృతి పురుష సంయోగము ఘట పటముల సంయోగముల వంటిది కాదు. ఇది యోగ్యత లక్షణముగా గల సంయోగం. దృశ్యమున జడత్వము విషయత్వము అనేది భోగత్వ యోగ్యత కలదు. ద్రష్టయైన పురుషుని యందు చేతనత్వమనేది భోక్తృత్వ యోగ్యత కలదు. చూడండి, ఇక్కడ ప్రకృతిలో జడం ఉంది, అలాగే విషయాలున్నాయి ప్రకృతిలో, కానీ జీవునిలో ఇవి లేవు. జీవునిలో చేతనత్వం ఉన్నది, అలాగే భోక్తృత్వం అంటే అనుభవించే యోగ్యత ఉంది ఈ ప్రకృతిని, అది జీవునిలో ఉంది. ఇట్టి యోగ్యతలు లక్షణములుగా గల ప్రకృతి పురుషుల యొక్క సంయోగము అనాది విపర్యయ జ్ఞాన వాసనచే జనించి అవిద్యా నిమిత్తము తొలగగానే నశించును. ఈ సంయోగం ఎప్పటి నుంచి ఉంది? అనాది కాలం నుంచి ఉందట జీవునికి ప్రకృతికి. మొదలు ఎప్పుడనేది అనాది అంటే మొదలు లేదని. కాబట్టి అది ఎప్పుడు నశిస్తుందంటే ఈ అవిద్య తొలగాల. ఏ అవిద్య? ప్రకృతి వేరు, జీవుడు వేరు, ఇది రెండు ఒకటే అనుకోవడం అవిద్య. ఎప్పుడైతే ఈ అవిద్య నశిస్తుందో అప్పుడు ఈ రెండిటికి సంయోగం అనేది ఉండదు, జీవుడు మోక్షం పొందుతాడు. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఈ యొక్క అవిద్యా నిమిత్తము తొలగగానే నశించును, సంయోగం అనేది ఉండదు ఇంకా జీవునికి ప్రకృతికి. ఈ అవిద్యా నిమిత్తము తొలగుటకు సమ్యక్ జ్ఞానము తక్క వేరెండు సాధనం లేదు. మరి ఈ యొక్క అవిద్య తొలగాల, ఈ సంయోగం పోవాలంటే మనకు సమ్యక్ జ్ఞానము కలగాలి. సమ్యక్ జ్ఞానం అంటే ఇదో ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రకృతి వేరు జీవుడు వేరు అనే జ్ఞానము స్పష్టంగా అతనికి అనుభవంలోకి రావాలి.
జీవుడు వేరు.
ఊరికే శబ్ద రూపంలో కాదు. ఇప్పుడు మీరందరూ శబ్ద రూపంలో విన్నారు, దీని అనుభవంలోకి తెచ్చుకోవాలి. అప్పుడు ఈ రెండిటికి మధ్య సంయోగం అనేది కలగదు. సమ్యక్ జ్ఞానమే విపర్యయ జ్ఞానమునకు ప్రతిద్వంది, విరోధి. కాబట్టి ఈ విపర్యయ జ్ఞానం అంటే ఏంది? విపరీత జ్ఞానం ఉండడం వల్లనే మనకు సమ్యక్ జ్ఞానం కలగడం లేదు. కాబట్టి ఈ రెండు విరోధి. సమ్యక్ జ్ఞానానికి విరోధి ఏంటి? విపర్యయ జ్ఞానం. విపర్యయ జ్ఞానం అంటే ఏంది? అన్నీ ఒకటే అనుకోవడం. ప్రకృతి వేరు, జీవుడు వేరు.
జీవుడు.
ప్రకృతి కేవలం జడం, అది భోగించేదానికే ఉంది. కానీ జీవుడు వేరు, దీంట్లో చేతనం, భోక్తు శక్తి. అది స్పష్టంగా నీకు తెలియాలి. తెలియకుంటే ఏమైతుంది? ఈ పదార్థాలన్నీ దండిగా సంపాదించుకుంటావు. ఈ జడ పదార్థాలు ఎన్ని సంపాదించుకుంటే ఏమొస్తుంది? దాంతో జ్ఞానం లేదు, ఆనందం లేదు, ఏమి లేదు. కానీ అన్నీ మూట కట్టుకుంటున్నావు, బరువు మోస్తున్నారు. ఆ సంబంధం అనేది అట్లే కొనసాగుతుంది. మనం దీనికోసం పరిగెత్తుంటే ప్రకృతి కోసం ఆ సంబంధం ఎప్పటికీ ఉంటుంది, దాన్ని నాశనం చేయలేరు. కాబట్టి మనము ఈ యొక్క రెండిటి ప్రకృతిని మనము అపవర్గం అంటే మోక్షం కొరకు ఉపయోగించుకోవాలి, పరమాత్మను పొందడానికి ఉపయోగించుకోవాలి. ఓం.